కేటాయించబడదు. ఆ యొక్క 20 నిమిషాల కాల వ్యవధిలోనే వాటిని సరి చేసుకోవాలా. లాగుతున్నప్పుడు ఎద్దు ప్రయాణించే సమయంలో ఎద్దుని చేతితో టచ్ చేయడం కానీ, తోకలు పట్టడం కానీ, కామతో పడడం కానీ చేయకూడదు. కుడి ఎడమ ఉన్నటువంటి బార్డర్ లైన్ బండ టచ్ అయిన యెడల, అది ముందర పాటు కానివ్వండి, మధ్య పాటు కానివ్వండి, వెనక పాటు కానివ్వండి,
బండ టచ్ అయిన యెడల కొలతలు అక్కడికే తీయబడును. అటు చివర కానీ ఇటు చివర కానీ బండ ముందర మూడు టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు వేయాలా, గమనించాలా. ఒకవైపు మాత్రమే నీళ్లు పోయాలా, రెండు వైపులు నీళ్లు పోయకూడదు. కోర్టు బయటే నీళ్లు పోయాలి, లోపల పోయకూడదు. దయచేసి ప్రతి విషయంలో రెఫరీని, కమిటీ నిర్వాహకులను గమనిస్తూనే ఉంటారు, సహకరించాలి ప్రతి విషయంలో. లాగుతున్న జతకు 5 నిమిషాల సమయం ఉండగానే రెండవ జత వారు కోర్టు ఆవరణం వద్దకు వచ్చి కాడి కట్టుకొని కోర్టులోకి తీసుకురావాలా. ఆలస్యం అంటూ చేయకూడదు మరి.
Thank you for coming live అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రస్తుతం డ్రాలో మొట్టమొదటి నెంబర్ అండి. Hevy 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 competition జత. జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డి రామకృష్ణారెడ్డి గారు, జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త అధీరా అండి, రైట్ సైడు. అలాగే వెంపలాకు వీరయ్య యాదవ్ గారు, సింగనగుట్టపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా, లెఫ్ట్ సైడ్ అండి, బ్లాక్ టైగర్. మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా 1, 2, 3 జతలు, మూడు స్థానాలు గిత్త అండి అధీరా.
అదేవిధంగా శ్రీ గొలుగొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలకు అడిగిన తక్షణమే ఈ యొక్క కార్యక్రమానికి 15,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాత, కలియుగ దానకర్ణుడు, ఒంగోలు జాతి పశు పోషకుడు, ప్రోత్సాహకుడు, గౌరవనీయులు జూటూరు రామకృష్ణారెడ్డి గారిని సన్మానించవలసిందిగా గౌరవ పెద్దలు ఆహ్వానిస్తున్నాం. ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారిని గౌరవ పెద్దలు.
గౌరవ పెద్దలు జూటూరు రామకృష్ణారెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే 15,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారిని సన్మానించాలా? నా దయచేసి ఇవాళ మంచి కాంపిటీషన్ జతలు, అదేవిధంగా డోనర్స్ కూడా రావడం జరుగుతుంది. మరి వారిని సహకరించి కోర్టుకి పిలిపించుకుంటాం. దయచేసి మీరు సహకరించాలి ప్రతి ఒక్కరిని కూడా.
అవి రాలేదా అవన్నీ? బోరెడ్డి కేశవరెడ్డి.
ఆడ సీనియర్ ఉంది కదా. ఆర్కే బుల్స్ రాలేదండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు రాలేదు. ఈరోజు సీనియర్స్ కాంపిటీషన్ ఈరోజు రాజు క్రియేటివ్స్ దుబాయ్ రాజన్న గారి ఛానల్లో లైవ్ ఉంటుంది. ఆర్కే బుల్స్ రేపు జరగబోయే ముర్రాల బండ్ల విభాగంలో, అంటే న్యూ కేటగిరీ విభాగంలో ఉంటాయండి.
ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే 15,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాతను సన్మానిస్తున్నారు గౌరవ పెద్దలు. ఆలయ ట్రస్ట్ రామచంద్ర యాదవ్ గారు, చిన్రెడ్డి యాదవ్ గారు మరియు రామచంద్ర యాదవ్ గారు.
నల్లప్ప యాదవ్ గారు హాయ్. బాబా వలీ గారు హాయ్ అండి. మొత్తం 12 జతలు,
రామకృష్ణ రెడ్డి గారిని సన్మానించాలా?
13 జతలు వచ్చినాయండి టోటల్. నల్లప్ప యాదవ్ గారు హాయ్ అండి, thank you.
Ramachandra Yadav గారు, ఆలయ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి రామచంద్ర యాదవ్ గారు, చిన్రెడ్డి యాదవ్ గారు, రామచంద్ర యాదవ్ గారు.
13 జతలు.
గట్టిగా కలిసిపోవాలి, తప్పుతో. ట్రాన్స్పోర్ట్ మంచి భోజనం పెడతారు, గొంతు పిల్లలు ఏమయ్యా? స్పందన లేదు, మీరు కరెంట్ పాస్ కావాలి ఈరోజు. రైట్, ఛార్జింగ్ దగ్గరే ఉంది కదా, పోయి పెట్టుకున్నారని. బిజీ కింద ఇక్కడే దొరుకుతుందా? టైం కాలే ఆఫీస్కి.
వాట్సాప్లో అయితే బాగా తొందరగా అవుతాయి.
గౌరవ పెద్దలు, పశుపోషకులు,
నరసింహారెడ్డి గారు హాయ్ అండి.
ఓంరెడ్డి గారు ఎక్కడున్నా కూడా
షేక్ మహమ్మద్ దోస్త్ గారు హాయ్ అండి. Thank you for coming live అండి, ఫ్రమ్ సౌదీ అరేబియా వారు.
గౌరవ పెద్దలు, పశుపోషకులు, ఉయ్యాలవాడ వాస్తవ్యులు ఓబులరెడ్డి గారు ఎక్కడ కూడా కోర్టుకి రావాలని దయచేసి.
బోరెడ్డి కేశవరెడ్డి గారు రాలేదండి ప్రస్తుతానికి. రంగా గారు జింకల హాయ్ అండి. ఆనంద్ గారు ఆర్మీ హాయ్ బ్రో. షేక్ మహమ్మద్ గౌస్ గారు from Saudi Arabia, thank you అండి. Thank you for coming live. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి. Chakri bulls YouTube channel తరపు నుంచి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మంచి hevy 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 competition జత న్యూ కేటగిరీ విభాగంలో అధీరా అండ్ బ్లాక్ టైగర్ గిత్తల జత అండి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం వారు.
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా పోటీలు లాగుతున్నాయి. శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, శ్రీ వెంపరాకు మోహన్ కృష్ణ యాదవ్ గారు, సిగురుండిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు గిత్త అండి. అధీరా, బ్లాక్ టైగర్. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం అండ్ కంబైన్ వెంపరాకు మోహన్ కృష్ణ యాదవ్ గారు, సిగురుండిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. జతకు జతకు సమయం 20 నిమిషాలు ఉంటుంది. టీం ఏడు మంది ఉంటారు. చర్మకాలాలు నాలుగు మాత్రమే వాడాలి. దయచేసి కుడి ఎడమ ఉన్నటువంటి బార్డర్ లైన్ బండ టచ్ కాకూడదు మరి. ఆహా! కేక! ఆ, ఆ! కుడివైపు అండి అధీరా, ఎడమవైపు బ్లాక్ టైగర్. ఆహా! మొదటి బహుమతి 50,000 రూపాయలు. ఐదు కట్టలు మరి సిద్ధంగా ఉన్నాయి.
రెండవ జత వారు పోటీకి రెడీగా ఉండాలి. మరి మంచి కాంపిటీషన్ చెప్తే రెండవ జత కూడా జతకు జతకు కాంపిటీషన్. లైన్ పూర్తిగా టచ్ కావాలా?
డాక్టర్ గురునాథ్ గారండి
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
5వ నంబర్.
అనగా 600 అడుగుల దూరాన్ని జూటూరు రామకృష్ణారెడ్డి గారు అండ్ కమాండ్ వెంపలాకు మోహన్ కృష్ణ యాదవ్ గారి ఎడ్ల జత 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సుమన్ గారు, డాక్టర్ గురునాథ్ గారు 5వ నంబర్.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ 3. ఆహా, ఏమంటే పోరాటం చేయాలి మరి. చివరి సెకండ్ వరకు పోరాడినప్పుడే విజయానికి సంకేతం. మరి ఇవాళ నువ్వు నేను అనే విధంగా ఉన్నాయి మరి జతలు. ఆశామాష ఉండదు పోటీ మరి. కేక, అబ్బో, కేకలేయాలా రైతు సోదరులారా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు అండ్ కమాండ్ వెంపలాకు మోహన్ కృష్ణ యాదవ్ గారి ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 4. పోరాటం చేయాలి మరి.
మన్నీ కిరణ్ గారు హాయ్ అండి. జూనియర్ ధీరా రాలేదు.
ఆహా, కేక, రవల విధుల్లో కేకలేయాలి మరి రైతు సోదరులారా. స్పందన రవల బొలికొండ రంగనాథ స్వామి భక్తాదులారా, కేకలేయాలి మరి. ఆహా, అవురా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1200 అడుగుల దూరాన్ని జుటూరు రామకృష్ణారెడ్డి గారు అండ్ కమాండ్ వెంపరాకు మోహన్ కృష్ణ యాదవ్ గారి ఎడ్ల జత 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ 5. మంచి కాంపిటీషన్ జత అండి ఈ జత కూడా. రైతు సోదరులారా, కేకలు వేయాలి మరి. స్పందన రావాలా? ఏమది? వేగం చాలదు, పెంచాలా? వేట మొదలైందిగా. ఆహా, అంతే.
Chakri bulls.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కుడివైపు జుటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం. ఎడమవైపు వెంపరాకు మోహన్ కృష్ణ యాదవ్ గారు, సిగనోటిపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా. అదిరా black tiger. ఆహా, లాస్ట్ వేయాలంటే ఛార్జింగ్ తక్కువ వస్తుంది. ఆహా, మోస్ట్ సీనియర్ రథసారథి జుటూరు రామకృష్ణారెడ్డి గారండి. చాలా చోట్ల కూడా బెస్ట్ డ్రైవర్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది మరి. ఆహా.
బోరెడ్డి బుల్స్ రాలేదు బ్రో. రవి రవి గారు, అలాగే సంపత్ సంపత్ గారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. జుటూరు రామకృష్ణారెడ్డి గారు అండ్ కమాండ్ వెంపరాకు మోహన్ కృష్ణ యాదవ్ గారు, సిగనోటిపల్లి వాస్తవ్యులు, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏమదే?
రెండవ జత వారు రెడీగా ఉండాలి మరి, ఆలస్యం చేయకూడదు. మూడవ నెంబర్ కూడా రెడీగా ఉండాలా, నాలుగు రెడీగా ఉండాలా?
బ్రో, ఆర్కే బుల్స్ రాలేదు బ్రో.
ఆహా! జనాలు స్పందన రావాలి మరి, విజిల్లు కేకలు. జనాలు చప్పగా ఉన్నారు ఏమో. సుక్క ముక్క పడదు కదా. టైం కాలేదు, సుక్క టైం కాలేదు. ఆహా, ఏమన్నా? అవురా, అవురా. కేక, కేకలు చివరికి వెళ్ళిపోతాయి మరి. మీ నుండి స్పందన రావాలి మరి. ఎంత బాగా విజిల్లు, కేకలు, కేరింతలు వేస్తే గుండెపోటు రాదయ్యా, ఆరోగ్యానికి మంచిది.
శివ గారు హాయ్. రవి
అదిరా, అదిరా, రైట్ సైడ్. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2100 అడుగు దూరాన్ని జుంటూరు రామకృష్ణారెడ్డి గారు అండ్ కమాండ్ వెంపలాకు మోహన్ కృష్ణ యాదవ్ గారి ఎద్దు జత 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వీటి వచ్చే రౌండ్ 8.
డోన్ బాషా గారు హాయ్ అండి, thank you for coming live. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా.
పోరాటం చేయాలి చివరి సెకండ్ వరకు. 50,000 రూపీస్. ఐదు కట్టలు మరి. కట్ట కావాలా, లడ్డు కావాలా మీకే? కట్ట కావాలంటే పోరాటం చేయాలా, లడ్డు కావాలంటే తినాలి వాళ్ళు. ఏమవుతా?
రామ్మోహన్ గారు hi bro, thank you for coming live.
ఆహా! కేకలేయాలా రైతు సోదరులారా, ఎప్పుడు పెరిగింది ఛార్జింగ్ తగ్గదుగా. ఆహా. హెవీ కాంపిటీషన్ జతలు, జతకు జతకు కాంపిటీషన్ మరి.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. జుటూరు రామకృష్ణారెడ్డి గారు కమాండ్ వెంపరాకు మోహన్ కృష్ణ యాదవ్ గారి ఎడ్ల జత 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 9. రెండవ జత వారు రెడీగా ఉండాలి బాబు. అశ్వత్థ నారాయణ స్వామి ఆశీస్సులతో బయన్న గారి జయరాముడు గారు అండ్ బ్రదర్స్, కృష్ణపాడు వాస్తవులు అండ్ కమాండ్ గుజ్జల చెన్నప్ప గారు కుందనకోట వారు రెడీగా ఉండాలా?
మీకు లైవ్ క్లారిటీ రావాలంటే
వేట మొదలైంది.
720లో కానీ పెట్టుకొని చూడండి.
రెండవ జత వారు సిద్ధం చేసుకోవాలి, ఆలస్యం చేయకూడదు ఇంకా. ఆహా,
గుజ్జల గణేష్ గారు hi, thank you for coming live. Dhone Basha గారు హాయ్, రామ్మోహన్ గారు హాయ్, రవిశేఖర్ గుజ్జల గారు హాయ్.
ఆ, ఆ, ఏమది? ఆహా, ఆ, ఆ, ఆ. ఆకలి వేయాలి మరి రైతు సోదరులారా, పొడి పొడి కనకపూడి రేగల తొడపాడు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2700 అడుగుల దూరాన్ని జుట్టూరు రామకృష్ణారెడ్డి గారు అండ్ కమాండ్ వెంపరాకు మోహన్ కృష్ణ యాదవ్ గారి ఎడ్ల జత 14 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి తొమ్మిదవ round.
Vishnu Kadiyala hi bro, thank you for coming live. Narender Reddy గారు హాయ్, చరణ్ తేజ గారు హాయ్. బోరెడ్డి కేశవరెడ్డి గారి బుల్స్ రాలేదు బ్రో.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Chakri bulls యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
ఆహా!
సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
సమయం లేదు మిత్రమా, రణమా, గొందిపల్లి వారి శనగబేల పాయసమా.
బ్రో, నిజమే, బోరెడ్డి కేశవరెడ్డి గారు సీనియర్ పందెంకి వెళ్ళారు.
సమయము మీకు 5 నిమిషాలు ఉన్నది. 15 నిమిషములు పూర్తయినది. రెండో జత రెడీగా రావాలి బాబు.
Vishnu Kadiyala hi.
తాడు కట్టాలి మీరు.
Hi bro, thank you, thank you for coming live. కోర్టులో లాగుతున్నటువంటి జత
ఆ, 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 ఏమదే?
మొట్టమొదటి జత అండి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. అండ్ కంబైన్స్ వెంపలాకు వీరయ్య యాదవ్ గారు, సింగనగుట్టపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా. కంబైండ్ జత. కుడివైపు రామకృష్ణారెడ్డి గారు, ఎడమవైపు వీరయ్య యాదవ్.
ఆ, కేక. ఆహా, ఆ, ఆ. రావాలా స్పందన విధుల్లో కేకలు చివరికి వెళ్ళిపోతాయి.
పెద్దవడుగూరు ఎద్దుల ప్రతాప్ గారు హాయ్ అండి, thank you.
4 నిమిషాల సమయం. ఆహా! 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ 11.
లక్ష్మణ్ గౌడ్ గారు హాయ్ అండి. పెద్దవడుగూరు ఎద్దుల ప్రతాప్ గారు hi, thank you, thank you అండి లక్ష్మణ్ గౌడ్ గారు.
రెండవ జత వార్షికం చేయాలి, ఆలస్యం చేయకూడదు.
నరేంద్ర గారు హాయ్.
చివరి రౌండ్ రెడీగా ఉండాలి మీరు.
నరేంద్ర గారు హాయ్ అండి, thank you, thank you for coming live.
సమయం మీకు 1, 2, 3, 3 నిమిషాలు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. అన్న కర్ర రెడీగా ఉంచాలా?
Sudu Yadav గారు హాయ్.
ఓకే, ఇక్కడ ఉందిలే సురేష్. తాడు కూడా పెట్టుకోండి. తాడు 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 ఉండాలా? ఆహా, ఏమది? ఆ, ఆ, ఆ. కేకలు వేయాలా? రైతు సోదరులారా, చివరికి వెళ్ళిపోతుంది.
శ్రీను యాదవ్ గారు, హాయ్ బ్రో. సీనియర్ జతలు ఇంకా రాలేదు బ్రో ఈరోజు.
కేకలు రైతు సోదరులారా, అబ్బో! ఎప్పుడు ఎక్కింది ఇంక ఛార్జింగ్? ఆహా, ఏమది? 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 3300 అడుగుల దూరాన్ని జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం అండ్ కంబైన్ వెంపరాకు మోహన్ కృష్ణ యాదవ్ గారు, సిగురుపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 18 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 1 మినిట్ కే లియే. రెండవ జత వారు సిద్ధంగా ఉండాలా? 40 సెకండ్లు. ఆహా! ఏమది? 30 సెకండ్లు. తొక్కు పడదు. తొక్కు, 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 తొక్కే తొడపాడు. 20 సెకండ్లు. ఆహా, ఆ. ఎప్పుడు పెరిగింది ఛార్జింగ్? తగ్గేదే లేదు. అంతే. 10 సెకండ్లు. తొక్కినాడు పో. 5 సెకండ్లు. సమయము పూర్తయినది. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలు లాగినటువంటి శ్రీ జుట్టూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జుట్టూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండ్. శ్రీ వెంపరాకు మోహన్ కృష్ణ యాదవ్ గారు, చిగురుగుంటపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో 3600 అడుగుల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ జత అశ్వత్థ నారాయణ స్వామి ఆశీస్సులతో దయన్న గారి జయరాముడు అండ్ బ్రదర్స్, కృష్ణపాడు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా అండ్ కమాండ్. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గుజ్జల చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జతను పోటీకి తీసుకురావాలన్నా. రెడీగా వచ్చాయి.
Thank you అండి. Thank you for coming live. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్
అలా తిప్పు, అటు తిప్పు. అలా బండ పాయింట్లు తీసుకో, బండ పాయింట్లు.